దేవుని యొక్క రాజ్య పరిపాలన ఒకరోజు ఉంది. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిందే. ఈరోజు ఆయన్ని అంగీకరించని వారు, ఈరోజు ఆయన్ని పూజించనటువంటి వారు, ఈరోజు ఆయన్ని మరిచిన వారు, ఈరోజు ఆయన మాకు తెలియదు, ఆయన ఎవరో మాకు తెలియదు అనేటువంటి వారు కూడా ఒకానొక దినాన ఆయన్ని చూసి గుండెలు బాదుకోవాల్సిందే. ఆయన్ని చూసి, ఆయన గొప్పతనాన్ని చూసి, ఆయన యొక్క బలం ప్రభావం చూసి, ఆయన యొక్క నామాన్ని, గొప్ప నామాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిందే, ప్రతి ఒక్కరు కూడా దుఃఖపడాల్సిందే. కాబట్టి దయచేసి అర్థం చేసుకోనండి, ఆయనే ప్రజలందరినీ కూడా పుట్టించాడు, ప్రజలందరినీ కూడా జన్మ కర్మ పాపముల నుంచి విడిపించి, నరకం నుంచి తప్పించి ప్రతి ఒక్కరికి కూడా స్వర్గం అనే ధన్యత, స్వర్గం అనే భాగ్యం ఇస్తాడు అనే ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని. ఈ లోకాన్ని విడిచిన తర్వాత చాలామంది కూడా తెలియక, మనం ఎవరు అని తెలియక, ఎక్కడికి వెళ్తాం అని తెలియక, ఎక్కడ ఉంటాం అని తెలియక ఈ లోకమే స్థిరం అనుకొని ఈ లోకంలోనే రకరకాల వేషాలు, దోషాలు, పాపాలు చేస్తూ వాళ్ళను వాళ్ళు మోసపుచ్చుకుంటున్నారు. కాబట్టి దేవుడి బిడ్డలారా, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం దేవుడు, నిజ దేవుడే ఉన్న యేసు ప్రభు దగ్గరికి మనం వెళ్ళాలి, యేసు ప్రభు దగ్గర మనం ఉండాలి. అందుకే ఇక్కడుండగానే మనం ఆయన్ని నమ్ముకొని ఆయన రక్తంతో మనం కడగబడి పాపం నుంచి విడిపించబడితే ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్తాము. మనం ఆయన్ని నమ్ముకోకుండా ఆయనకి మనం వేరుగా ఉన్నాం అనుకో, దూరంగా ఉన్నాం అనుకో, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం నరకానికి వెళ్ళాలి. కాబట్టి ఇవన్నీ కూడా నిజాలు, వాస్తవాలు తెలుసుకోవాలి, అందరూ తెలుసుకోవాలి.